హై వ్యూవర్స్, ఆంధ్రప్రదేశ్లో ఈ YCPలో ఉన్నటువంటి కొంతమంది, not only YCP, A party వాళ్ళైనా సరే, మీరు మీ పార్టీకి సంబంధించి పనులు చేసుకొని, మీ పార్టీకి సంబంధించి ప్రచారం చేసుకోండి. మీడియా సిబ్బంది వాళ్ళ పని వాళ్ళు చేస్తారు. అట్లాంటిది వాళ్ళ పని వాళ్ళు చేస్తూ ఉంటే జస్ట్ ఫోటోలు తీయటము, వీడియోలు తీయటము చేస్తూ ఉంటే వాళ్ళు బ్లూ ఫిల్మ్ తీస్తున్నారా, లేదన్నప్పుడు అసభ్యకరంగా ఉన్నటువంటి దృశ్యాలు చిత్రీకరిస్తున్నారా? రాప్తాడు జగన్మోహన్ రెడ్డి సభ, జనాలు వచ్చేసి వెళ్తున్నారు, ఆ విజువల్స్ తీస్తున్నాడు. జనాలు వినకుండా వెళ్తుంది వాళ్ళ ఇష్టం. ఈయన డ్యూటీ ఈయన చేశాడు. దాంతో అతను ఘోరాతి ఘోరంగా కొట్టారు. ఫోటోగ్రాఫర్ శ్రీకృష్ణ రాప్తాడులో జరిగింది. దానికి అంతకుముందు అమరావతిలో పరమేశ్వరం అని చెప్పేసి ఈనాడు రిపోర్టర్, అక్కడ అక్రమ ఇసుక తవ్వకాలు జరుగుతూ ఉంటే అతను దాన్ని షూట్ చేసి వస్తుంటే అతను పట్టుకొని అతను దారుణ దారుణం కొట్టారు. నిన్న కర్నూలులో ఈ పాణ్యం ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి ఎవరు, ఆయన అనుచరులట, మొత్తం 250 మంది దాదాపు. నిన్న ఈనాడులో ఒక స్టోరీ రాశారు. ఈయన సీనియర్ నేత అన్నట్టుగా ఒక ఐటెం లాంటిది రాశారు మెయిన్ దానిలో. ఆయన ఎవరు, ఏం చేశాడు, ఏంటి మొత్తం రాసుకుంటారు. దాంతో మా గురించి ఎట్లా రాస్తావు అట్లా రాస్తావు అంటూ అనుచరులు వచ్చేసి ఈనాడు కార్యాలయం కర్నూలులో ఉంటే దాని మీద రాళ్లదాడి నానా బీభత్సం. ఆ రాప్తాడులో శ్రీకృష్ణ అనే కుర్రాడిని కొడుతున్నప్పుడు పోలీసులు మరి ఎందుకు అడ్డుకోలేదంటే పోలీసులు సమాధానం చెప్పాలి. బట్ ఒక అతని మీద హత్యాయత్నం కేసు పెట్టా, ఇంకో ఆరుగురిని వెతుకుతూ ఉన్నా అని చెప్పేసి అంటున్నారు. ఒక అతను దొరికాడట. ఏదన్నా కర్నూలులో ఈ రకం జరుగుతుంటే మరి ఎవరిని అదుపులో తీసుకున్నారో ఏంటో తెలియదు. బట్ పోలీసులు రావటం వల్ల కొద్దో గొప్ప అక్కడ కంట్రోల్ అవటం జరిగింది, అట్లీస్ట్ చివరికైనా నైట్ సాయంత్రానికైనా. తీరా ఇక్కడ చూడండి అసలు వైసీపీలు చేసే ఎలా ఉంటుందో చూడండి అసలు. ఓ పక్క ఈనాడు వాళ్ళు ఏదైతే రాశారో న్యూస్, దాన్ని వ్యతిరేకిస్తూ బయట ధర్నాలు నిరసనలు తెలియజేస్తూ కొంతమంది బ్యానర్లు పట్టుకొని, ఇంకొంతమంది వచ్చి ఈనాడు ఆఫీస్ మీద దాడి. చూడండి అసలు వాళ్ళే నిరసన వ్యక్తం చేస్తారు, అదేమంటే శాంతిపూర్వకంగా. వాళ్ళే దాడి చేస్తారు, అదేంటంటే మా మనోభావాలు దెబ్బతిని మా మీద పిచ్చి రాతలు రాశారు. అసలు ఏం జరుగుతుంది స్వామి ఏపీలో? అనకూడదు కానీ సైకోలా మీరు కార్యకర్తలా? అదేమంటే జగన్మోహన్ రెడ్డి ఏమంటాడు, నన్ను ఎవరైనా ఏదన్నా అంటే, మా పార్టీ వాళ్ళు ఎవరైనా ఏదన్నా అంటే మమ్మల్ని అభిమానించే వాళ్ళు అబ్బా, వాళ్ళకి బీపీలు పెరుగుతాయి, కోపంలో ఇంకేదో చేస్తుంటారు అని చెప్పాడు గతంలో మాట్లాడాడు. ఇప్పుడు వచ్చి సభలో ఏం మాట్లాడుతున్నారు, చేతులు మడతేయండి, ఎవరిని ఊరుకోవద్దు అంటాడు. మీడియా వార్తలు కనుక రాస్తే అవి మనకు వ్యతిరేకంగా ఉంటే ఐఏఎస్లు వచ్చేసి మీటింగ్ పెట్టి మరీ తిట్టాలట మీడియాని. దీన్ని అమ్మ జీవితం అనకూడదు కానీ ఏం సమస్యలు ఇది? ఇదే విషయం నాకు ఆల్రెడీ గతంలో చెప్పున్నా. ఐఏఎస్లకి మీరు చెప్పేది ఏంటి తిట్టముని? ఏం చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు? పరిపాలన గురించి మీరు మాట్లాడింది నేనే అన్నా.
నిజానికి మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఇదే జగన్మోహన్ రెడ్డి గతంలో ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు ఆనాడు ముఖ్యమంత్రి ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డిని, ముఖ్యమంత్రి ఉన్నటువంటి చంద్రబాబు గారిని ఉరిదీసి చంపాలన్నాడు, కాల్చి చంపాలి అన్నాడు. అవి రెచ్చగొట్టేవి, దారుణ దారుణమని. చేతగాని టీడీ ప్రభుత్వం, సారీ ఏమనుకోవద్దు, నిజమేది. అంత దారుణంగా మాట్లాడితే కనీసం ఆయన మీద కేసు పెట్టలా. అండ్ ఇప్పుడు ఏదైతే దారుణ దారుణంగా దాడులు చేస్తున్నా అట్లా చేయలే. దాడులు చేయమని అనను, కేసు పెట్టమని మాత్రం అంటాను నేను. చేయలేదు ఆ రోజు వాళ్ళు. అదేమంటే ప్రజాస్వామ్యంలో వాక్ స్వతంత్రం అని చెప్పేసి అనుకున్నాను. కానీ ఈ రోజు ఏం జరుగుతుంది? వాక్ స్వతంత్రమా ఇంకేమన్నానా? మీరు అసలు ఎవరు మాట్లాడద్దు మా గురించి, మా గురించి మాట్లాడితే మేము ఊరుకోం, మా చెడుగా వార్తలు రాస్తే మేము ఊరుకోం. అసలు ఏం జరుగుతుంది స్వామి ఏపీలో? ఇంత దారుణమా? మా మీడియా మిత్రులు కానీ యూనియన్ సభ్యులు కానీ ప్రతిపక్షాలను గగ్గోలు పెడుతున్నారు. ఇంతకు మంచి అరాచకం ఉండిద్ది, ఇది పరాకాష్ట అని చెప్పేసి. ఇంత దౌర్జన్యమా, ఇంత దారుణమా? మరి కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందో అర్థం కావట్లేదు, కేంద్ర మంత్రులు ఏం చేస్తున్నా అర్థం కావట్లేదు. ఏపీలో అసలు ఏం జరుగుతుంది బాబు? నోరైతే ఎవడు మాట్లాడొద్దా? ఇది తప్పు అని చెప్పి నిలదీయొద్దా? పత్రికలకు స్వేచ్ఛ అనేది ఉంటుంది, ఫోర్త్ ఎస్టేట్ అంటూ ఉంటారు. ఏ ఫోర్త్ ఎస్టేట్ అక్కడ దారుణ దారుణంగా దాడులు చేస్తూ ఉంటే నిజంగా సిగ్గుండాలి ఇటువంటి వాళ్ళకైతే. ఛీ!